నమస్కారం, sitinews తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో వివిధ రంగాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్న ఎన్నికల హామీ నెరవేర్చే విధంగా ప్రణాళికగా పనిచేయాలని ఆయన సూచించడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. నైపుణ్య శిక్షణ ద్వారా పరిశ్రమలకి అవసరమైన విధంగా మానవ వనరులు సమకూర్చాలని సీఎం సూచించారు. ఉద్యోగ ఉపాధి కల్పనకు చేపట్టవలసిన కార్యక్రమాలపై యాక్షన్ ప్లాన్ తో రావాల్సిన అధికారులకి సీఎం సూచించారు. ఉపాధి ఉద్యోగ కల్పనకి చేపట్టవలసిన కార్యక్రమాలపై యాక్షన్ ప్లాన్ తో రావాలని అధికారులకి సీఎం సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల ఉన్నతాధికారులు, పలువురు పరిశ్రమ రంగ నిపుణులు పాల్గొన్నారు. రాష్ట్రంలో అమలు జరుగుతున్న వివిధ కేంద్ర ప్రాయోజిత పథకాలపై గురువారం రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగింది. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, హోం, నైపుణ్యాభివృద్ధి, సాంఘిక, బీసీ, గిరిజన, మహిళ, శిశు సంక్షేమ, విభిన్న ప్రతిభావంతుల శాఖలతో పాటు గృహ నిర్మాణ, వ్యవసాయ, వైద్య, ఆరోగ్య, మత్స్య శాఖలకు సంబంధించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అమలు జరుగుతున్న వివిధ కేంద్ర ప్రాయోజిత పథకాల అమలు తీరును, ఆయా పథకాల ప్రగతిని సీఎస్ సమీక్షించారు. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ కార్యదర్శి జానకి, పోలీస్ శాఖ ఐజీ పీహెచ్డీ రామకృష్ణ, ఇంకా సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం విజయవాడ సర్వదోష నివారణార్థం మరియు రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలన్న సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని ప్రముఖ దేవాలయాల్లో శాంతి హోమాలు నిర్వహించడంలో భాగంగా ఇరవై ఆరో తేదీ ఉదయం దేవస్థానంలోని చండీ యాగశాల నందు ఆలయ ఈవో కెఎస్ రామారావు సమక్షంలో వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ ఆలయ స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ మరియు వైదిక కమిటీ సభ్యులు అర్చకులచే శాంతి హోమం శాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగింది. అలాగనే ఇటీవల దేవస్థానం నందు పవిత్రోత్సవాలు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సర్వ పదార్థముల దోషములు అన్ని నివారణ అయ్యి శాంతి పొందుటకు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్న సత్సంకల్పంతో పవిత్ర ఇంద్రకీలాద్రిపై అమ్మలగన్న అమ్మ జగన్మాత సన్నిధిలో ఈ రోజు శాంతి హోమం నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఆత్మా యజ్ఞస్య పూర్త్య స్వాహా. ఏష దేవో అమర్త్య పర్ణవైరేవ దీయతే అభిద్రోణాన్యాసదం స్వాహా. ఏష దేవో విపాకృతో.
విశ్వే దేవా భువనస్య గోపాః తేజం తే సంగత్య ఇదం మే ప్రాపదాపదః వయగ్గుస్యామపతయో నయేనా స్వాహా.
ఆత్మా యజ్ఞస్య పూర్త్య స్వాహా.
శాంతి హోమాన్ని నిర్వహిస్తున్నాము. మరి దేవాలయాలలో ఆ, ఇటువంటి హోమాలు లేదా మొన్ననే పవిత్రోత్సవాలు కూడా నిర్వహించుకుంటున్నాము. మనకు తెలిసి తెలియని దోషాలు ఏవైనా ఉంటే మరి అటువంటిని అప్పుడప్పుడు మనం ప్రాయశ్చిత్తార్థం ప్రాయశ్చిత్త హోమాలు, శాంతి హోమాలు లాంటివి నిర్వహిస్తాము. మరి ఈరోజు ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు దేవస్థానం శాంతి హోమాన్ని నిర్వహిస్తుంది.
సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి జగన్మాత దుర్గాదేవి ఆలయంలో క్రోధినామ సంవత్సర శరన్నవరాత్రి ఉత్సవాలకి అత్యంత వైభవపేతంగా చేయడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. అయితే మనకి ఈరోజు ప్రత్యేకంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు శాంతి హోమం నిర్వహించడం జరుగుతున్నది. ఏమిటయ్యా అంటే కాలచక్రంలో వచ్చేటటువంటి దోషాలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చేటటువంటి దోషాలు, అలాగే దేవాలయాల్లో అనేకమైనటువంటి ఆ వేల సంఖ్యాది భక్తజన సాంద్రత కూడాను వచ్చిపోతూ ఉండటము, మరి ప్రసాదాలు తయారు చేసే విధానాల్లో కానివ్వండి, ఇతరత్ర సౌకర్యాల్లో కానివ్వండి, కాలవశాత్తు వచ్చేటటువంటి యొక్క లోపాలన్నింటినీ కూడాను సరిదిద్దడం కోసం అని చెప్పని ప్రతి సంవత్సరము కూడా మనం ఆ శ్రావణ మాసంలో పవిత్రోత్సవాల కార్యక్రమాలు అవి నిర్వహించడం జరుగుతుంది. మన గత నెలలోనే పవిత్రోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించి సకల దోషాలన్నిటికీ కూడాను చేయటం జరిగింది. అయినప్పటికీ మనకి కాలవశాత్తు.
N T R police commissionerate C P Rajasekhar Babu ఆదేశాలతో రూరల్ డీసీపీ మహేశ్వర్ రాజు మార్గనిర్దేశంతో నందిగామ సబ్ డివిజన్ ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో గత కొంతకాలంగా నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనానికి పాల్పడుతున్న చోరీ గ్యాంగ్ ని నందిగామ పోలీసులు అరెస్టు చేశారు. గత కొంతకాలంగా నందిగామ పరిధిలో వాహనాలు దొంగతనానికి పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తుల్ని నందిగామ పోలీసులు ఇరవై ఆరో తేదీన అరెస్టు చేసి వారి వద్ద నుంచి ఒక పన్నెండు టైర్స్ లారీ, ఒక హీరో మోటార్ సైకిల్, చోరీ నగదుని స్వాధీనం చేసుకుని ముద్దాయికి జ్యుడిషియల్ రిమాండ్ కొరకు నందిగామ అదనపు చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరిచారు.
అనగా ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మన నందిగామ పోలీస్ స్టేషన్ యందు our C I Naidu and his entire team has done a wonderful work under the guidance of our C P sir Rajasekhar Babu garu and as well as D C P Maheshwar Raju sir. And it is a very noteworthable information that మన దగ్గర ఒక ముగ్గురు అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. ఆ ముగ్గురు అఫెండర్స్ పేర్లు కొమ్మూరు గోపి, నవీన్ కుమార్ అండ్ జాన్. ఈ కొమ్మూరు గోపి అన్నాడు ఇంతకుముందు ఒక షీట్ ఉన్న వ్యక్తి, ఇతను జైలుకి వెళ్ళి కిందటి నెల పద్నాలుగో తేదీన జైలు నుంచి బయటికి రిలీజ్ అయ్యి వచ్చాడు. జైలు నుంచి బయటికి రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత రీసెంట్గా మళ్ళీ పదహారో తేదీన ఒక పెనుగంచిప్రోల్లో ఒక వ్యక్తి మన నందిగామ వచ్చి బైక్ పెడితే ఆ బైక్ని దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ బైక్ దొంగతనం చేసి ఇంట్లో పెట్టేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని పట్టుకొని పదిహేడో తేదీన ఒక ఆయిల్ ట్యాంకర్, ఒక పెద్ద ఆయిల్ ట్యాంకర్ని దొంగతనం చేసి అది తీసుకొని వెళ్ళిపోయారు. వెంటనే అప్పుడు మనకు కంప్లైంట్ రావడం జరిగింది. కంప్లైంట్ రావడం రావడంతో వెంటనే ఎస్ సిఐ ఒక టీంని పెట్టి సీసీ ఫుటేజెస్ ద్వారా and as well as other technical evidences use చేసుకొని అతన్ని ట్రాక్ చేసుకుంటూ ఎర్రుపాలెం వెళ్ళిందని తెలుసుకొని ఎర్రుపాలెం పోలీసుల హెల్ప్ తీసుకోవడం జరిగింది. But bad luck, we have miss him at that point. Errupalem ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి ఆ ఆయిల్ అంతా అట్నే వేరే వేరే ప్లేసెస్లో అమ్మి సొమ్ము చేసుకోవడం జరిగింది. సుమారుగా ఒక పాతిక వేలు సరుకు అమ్మేసి అక్కడ పోలీసులు పట్టుకోబోతుంటే అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయాడు. అది తెలుసుకున్న మా టీమ్ స్పెషల్ టీంని పెట్టి అతను బ్యాక్ని ట్రాక్ అవుట్ చేసుకుంటూ మొత్తానికి తిరుపతి కూడా వెళ్ళడం జరిగింది మా టీమ్. కానీ తిరుపతిలో పట్టుకోలేదు అక్కడికల్లా అక్కడి నుంచి అటు పారిపోయి మళ్ళీ మన లిమిట్స్లోకి వచ్చాడు. మన లిమిట్స్లో ట్వంటీ థర్డ్న మళ్ళీ ఒక లారీని దొంగతనం చేసుకొని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అదే క్రమంలో మన వాళ్ళు కూడా చేస్ చేసుకుంటూ వచ్చి we have caught him and I appreciate, I really congratulate our team C I.
కేంద్ర ప్రభుత్వ పథకాలకి పేర్లు మార్పులతోనే గత వైకాపా పాలన కొనసాగిందని భాజపా రాష్ట్ర అధ్యక్షులు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి వ్యాఖ్యలు చేశారు. పండిత్ దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని గన్నవరం మండలం జక్కుల నెక్కలంలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాజపా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి, రాష్ట్ర కార్యదర్శి మట్టా ప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు ఎస్కే బాజీ తదితరులు పాల్గొన్నారు.
వాడు బలుగు బలహీన బలహీన వర్గాల వర్గాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సంక్షేమాన్ని అందించాలనేటువంటి భావనతోటే అనేక కార్యక్రమాలకి రూపకల్పన చేశారు, పథకాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మన ఊళ్ళో ఎంతమందికి మరుగుదొడ్లు వచ్చాయమ్మా? మరుగుదొడ్ల నిర్మాణం ఇక్కడ జరిగిందా? జరిగింది కదా. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకం. మహిళలు వారి ఆత్మగౌరవాన్ని చంపుకుని బహిర్భూమికి బయటికి వెళ్ళవలసి వస్తున్నటువంటి సందర్భంలో కొన్ని సందర్భాల్లో వారి ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో మహిళలు ఆ రకంగా ఆ అగౌరవపడకూడదు అనేటువంటి ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి రాష్ట్రానికి వారి సహకారాన్ని అందించి అందించారు. దానిలో కొంత రాష్ట్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఉన్న చాలా వరకు కూడా కేంద్ర ప్రభుత్వం తన భాగస్వామ్యం మూడొంతులు కేంద్రం ఇస్తుంది, ఒక వంతు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మన ఊళ్ళో ఇళ్ళు వచ్చాయా? మనకేమన్నా ఇబ్బంది కలిగి యాక్సిడెంట్ అయింది అనుకోండి, మనం ప్రాణాలు కోల్పోవటమో లేకపోతే అవయాలు అవయవాలు దెబ్బతింటమో జరిగితే ముప్పై వేల రూపాయల వరకు కూడా కేవలం ఖాతా తెరిచి ఖాతా మనం నిర్వహించినందుకు మనకు వస్తుంది ఇన్సూరెన్స్ కింద. ఎవరన్నా ఇంతకు ముందు ఆలోచించారా అట్లా? లేదు. కానీ పేదవాడి జీవితానికి భరోసా కల్పించాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. అట్లాగే జన్ధన్ జీవన్ జ్యోతి యోజన ఇస్తారు, దానికి మీరు డబ్బు కట్ట కట్టవలసిన అవసరం లేదు. పొయ్యి కొనుక్కోవటం వరకు మీరు చేయాలేమో కానీ కనెక్షన్ కి మాత్రం డబ్బు కట్టని అవసరం లేదు. అది కూడా నరేంద్ర మోడీ గారు మహిళల కోసం అని చెప్పి ప్రత్యేకంగా ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం. జన్ధన్ యోజన ఉందా బ్యాంకులో? అకౌంట్లు కట్టారా? జీరో బ్యాలెన్స్ అకౌంట్లు, జీరో బ్యాలెన్స్ అకౌంట్లు ఇంతకు ముందు మీకు ఉండిందా? రెండు వేల పద్నాలుగో సంవత్సరానికంటే ముందు లేదు. ఎవరికి కూడా జీరో బ్యాలెన్స్ అకౌంట్లు రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి ముందు లేవు. మహిళలు ఏం చేసేవారు? ఏదో ఎంతో అంతో పొదుపు చేసి
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన తెలుగుదేశం పార్టీ పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జి పరసా జితేంద్ర అతని భార్య శిరీషపై వైఎస్ఆర్సీపీ నాయకులు దాడి చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమాన్ని స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం విజయవంతం చేసే దిశగా పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ ఆదేశాల మేరకు పెడన పట్టణంలో పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జి పరసా జితేంద్ర ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గురువారం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమం జరుగుతుండగా ఇద్దరు వ్యక్తులు బైక్ పై వెళ్తూ ఉండగా మురుగు గుంటలో ఉన్న నీళ్లు పడేది అదే సాకుతో వైఎస్ఆర్సీపీకి చెందిన అదే వార్డుకు చెందిన వారు తెలుగుదేశం పార్టీ పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జి పరస జితేంద్రపై రాడ్డుతో దాడి చేసి గాయపరిచారు. ఆమె వేసుకున్న డ్రెస్ ని కూడా చించివేశారని ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. శిరీష మాట్లాడుతూ గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటిపైకి వెళ్తేనే మమ్మల్ని ఏం పీకలేదు, మీరంతా ఏం చేస్తారంటూ మాపై దాడి చేశారని ఆమె తెలిపారు. పెడన పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. పెడన ఎస్ఐ ఎన్ లక్ష్మీ నరసింహమూర్తి విచారణ చేసి కేసు నమోదు చేస్తానని తెలిపారు.
ముప్పై మంది మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి అరాచకం చెప్తేనే మమ్మల్ని ఎవడేమని చెప్పి పీకలేకపోయాడు, ఇక్కడ ఎవడు పీకుతాడు మమ్మల్ని, ఎవడు మాకు ఎదురు లేదనే మాట వాళ్ళు మాట్లాడుతున్నారు అక్కడ పోటాడు.
ఎవరు మాట్లాడేది?
వాళ్ళ అన్నదమ్ములు నలుగురు,
అదే వాళ్ళ పేర్లు.
జేఎస్, రాజీవ్ గాంధీ, మీ కౌన్సిలర్ గారు జేఎస్, రాజీవ్ గాంధీ.
మళ్ళీ మాట్లాడు.
ఆయన వచ్చి సరి చేయకుండా పెద్ద మనిషి అయిన జేఎస్ గారు అక్కడ ఉన్న వాసాలు కర్రలు లాగింది రాండ్రా చూసుకుందాం, మేము ఏం చేసినా మమ్మల్ని అడిగేవాళ్ళు లేడని. మరి మేము వెళ్ళి చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళి ఏ చేసి మమ్మల్ని ఎవరు పీకలేదు.
అంటే ఈ ఊళ్ళో ఏ అరాచకం చేసినా మాకు ఎదురు వచ్చింది, ఎదురు లేదు, ఎదురు లేదు, ఎదురు వచ్చేవాడు కూడా లేడు. ఎవడు వచ్చినా సరే వాడంతా చూస్తాం. ఎవడి మీద కానీ ఎవరినైనా చేసి కుర్రోళ్ళందరూ పోగేసుకుని నానా బీభత్సం చేసి ఈ కార్యక్రమాన్ని చిన్నబనం చేసి ఆడవాళ్ళు కూడా దుర్భాషలు మాట్లాడి ఏమంటే చేసిన మాకు అంతంతలో ఉంది దౌర్జన్యం నాకే జరిగింది అన్నీ దౌర్జన్యం.
ఈ గొడవ వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు?
ఎవరున్నారో ఆ కౌన్సిలర్ గారు ఉన్నాడు, ఆ తమ్ముడు రాజీవ్ గాంధీ ఉన్నాడు, మహేష్ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు.
పంతొమ్మిదో వార్డు కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం స్వచ్ఛ భారత్ ప్రకటించడానికి బీటీపాలెం పంతొమ్మిదో వార్డు కమిషనర్ గారు వచ్చారండి. మా ఆయన పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ జితేంద్ర గారు ఆ స్వచ్ఛ భారత్ ని అమలు చేయడం కోసం వెళ్తుండగా మా కార్యకర్తలు, మా హస్బెండ్ వీళ్ళందరూ వెళ్తుండగా వాళ్ళు కావాలని ఆపేసి ఆ కార్యక్రమాన్ని చేపట్టకుండా చేయడం కోసం కేవలం మా ఆయన మీద దాడి చేశారండి. ఆ దాడి చేస్తున్నారని నాకు తెలిసి నేను వెళ్ళేసరికి నన్ను కూడా నన్ను కూడా కొట్టేసి వాళ్ళ ఇష్ట వాళ్ళ ఇష్ట రాజ్యంగా చేశారు. ఈ గవర్నమెంట్ మన మంచి కోసమని
దెబ్బలు ఎక్కడెక్కడ తగిలినాయి?
మేడం తగిలినాయండి, లోపల ఇంకా చాలా తగిలినాయి, ఇంకో చింపేశారు. ఆడపిల్లని కూడా చూడకుండా ఇలా దారుణంగా కొట్టడం అనేది ఎంతవరకు పద్ధతి అండి అసలు? అది
పోలీసులు కంప్లైంట్ చేశారా?
కంప్లైంట్ చేయడానికి వచ్చామండి ఇప్పుడు.
ఏమన్నారు?
ఇంకా రెస్పాండ్ అవ్వాల ప్రస్తుతానికి వాళ్ళు.
అవసరమైతే కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ చూపిమని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.